నమస్తే, welcome to VTV. Tollywood ఇండస్ట్రీలో యాంకర్ గా సక్సెస్ అయిన అనసూయ ఇప్పుడు లేడీ ఓరియంటెడ్ సినిమాలు చేస్తున్నారు. ప్రస్తుతం ఆమె డేట్స్ కూడా దొరకనంత బిజీగా మారిపోయింది అనసూయ. ఎలాంటి పాత్ర అయినా చేస్తున్నారు. రంగమ్మత్త నుంచి ప్రాస్టిట్యూట్ పాత్ర వరకు అన్నిట్లో ఆమె మెప్పించారు. తెలుగు ప్రేక్షకులకు దగ్గరయ్యారు. అయితే అలాంటి నటి అనసూయ ఇప్పుడు విదేశాల్లో ఎంజాయ్ చేస్తున్నారు. గత వారం రోజులుగా ఐస్లాండ్ లోనే ఎంజాయ్ చేస్తున్నట్లు సమాచారం. ఆమె సోషల్ మీడియాలో ఐస్లాండ్ ఫోటోలే దర్శనమిస్తున్నాయి. అయితే ఈ టూర్లో టాలీవుడ్ హీరో నవదీప్ కూడా ఉన్నాడు. అతనితో అక్కడ ఫుల్ ఎంజాయ్ చేస్తూ కనిపించారు అనసూయ. ఓ సినిమా షూటింగ్ నేపథ్యంలో ఈ ఇద్దరు అక్కడికి వెళ్ళినట్లు సమాచారం. ఈ ఇద్దరే కాకుండా మరికొంతమంది కూడా ఈ ట్రిప్ లో ఉన్నారు. కానీ నవదీప్తో అనసూయ వెళ్లేసరికి సోషల్ మీడియాలో చర్చనీయాంశమైంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. ధన్యవాదాలు.